అరుణాసురుని సంహరించి వెలసిన భ్రమరాంబిక. శ్రీశైలం ఎలా మోక్షధామంగా మారిందో తెలుసా? పరమ పవిత్రమైన ఈ కార్తీక మాసంలో కేవలం దర్శించినంత మాత్రాన్నే మోక్షాన్ని ప్రసాదించే శ్రీశైల క్షేత్రం మనసులో స్మరించినా చాలు దర్శన ఫలం లభిస్తుందని విశ్వాసం. ద్వాదశ జ్యోతిర్లింగాల్లో రెండో జ్యోతిర్లింగమైనటువంటి శ్రీశైలం భూమిలో వెలసిన కైలాసంగా ఖ్యాతి పొందింది. దర్శించినంత మాత్రాన్నే మోక్ష ప్రాప్తిని కలిగించే శ్రీశైల క్షేత్రంలో పరమశివుడు మల్లికార్జున స్వామిగా, పార్వతీ భ్రమరాంబికగా వెలిసి ఉన్నారు. కాబట్టి అంటే ఏమిటి, ఇక్కడ శివుడేమో మల్లికార్జున స్వామిలాగా, ఆ పార్వతీ అమ్మవారేమో భ్రమరాంబికగా వెలిసి ఉన్నారు. కార్తీక మాసం సందర్భంగా ద్వాదశ జ్యోతిర్లింగాలలో రెండోదైనటువంటి శ్రీశైల క్షేత్ర విశేషాలు ఈ కథనంలో మనం చక్కగా తెలుసుకుందాం. అప్పుడు శ్రీశైలం ఎక్కడుంది? ఆంధ్రప్రదేశ్ కర్నూలు జిల్లాలోని నల్లమల అటవీ ప్రాంతంలో వెలసిన శ్రీశైల క్షేత్రం శివభక్తులకు మోక్షధామం. కేవలం స్మరించినంత మాత్రాన్నే మోక్షాన్ని పొందగలిగే అద్భుత క్షేత్రం శ్రీశైలం. శ్రీశైలం క్షేత్రాన్ని ఒక్కసారి దర్శిస్తే గంగా నదిలో 2000 సార్లు మునిగిన పుణ్యము, కాశీక్షేత్రంలో లక్షలాది సంవత్సరాలు నివసిస్తే కలిగేంత పుణ్యము లభిస్తుందని శాస్త్రవచనం. ఇక ఆలయ స్థల పురాణం తెలుసుకుందామా? పూర్వం అరుణాసురుడు అనే రాక్షసుడు చాలా కాలం పాటు గాయత్రి మంత్రం జపిస్తూ బ్రహ్మ కోసం తపస్సు చేసి 2 కాళ్ల 4 కాళ్ల ప్రాణులచే మరణం లేకుండా వరం పొందాడు. ఈ వరప్రభావంతో అరుణాసురుడు చేయని ఆగడాలు లేవు. ఆ రాక్షసుని ఆగడాలకు భయపడిన దేవతలు ఆదిశక్తిని ప్రార్థించారు. గాయత్రి ప్రభావమే రక్షణ. అమ్మవారు ప్రత్యక్షమై అరుణాసురుడు తన భక్తుడని, గాయత్రి మంత్రం జపిస్తున్నంత వరకు అతన్ని ఎవరు ఏమీ చేయలేరని చెప్తుంది. తర్వాత దేవతలు దేవగురు బృహస్పతిని అరుణాసురుని దగ్గరికి పంపిస్తారు. అరుణాసురుడు దేవగురు బృహస్పతి రాకకు ఆశ్చర్యపోగా బృహస్పతి అరుణాసురునితో, మనమిద్దరం ఒకే అమ్మవారిని గాయత్రి మంత్రంతో పూజ చేస్తున్నామని, కాబట్టి నా రాకలో వింత ఏమీ లేదని చెప్తాడు. అందుకు అరుణాసురుడు, దేవతలు పూజ చేసే అమ్మవారిని నేను ఎందుకు పూజ చేయాలని అహంకరించి గాయత్రి మంత్ర జపాన్ని మానేస్తాడు.
దానికి కోపించిన ఆదిశక్తి భ్రమర రూపం ధరించి అసంఖ్యాకంగా భ్రమరాలను సృష్టిస్తుంది. ఆ భ్రమరాలు అరుణాసురుడిని, అతని సైన్యాన్ని సంహరిస్తాయి. ఆ విధంగా అరుణాసురుని 6 కాళ్ల ప్రాణిచే మరణం సంభవిస్తుంది. అతడు పొందిన వరం ఇక్కడ పనికి రాకుండా పోతుంది. శ్రీశైలంలో శివుని మల్లికార్జునుడని ఎందుకు పిలుస్తారు? శ్రీశైల క్షేత్రంలో శివుని మల్లికార్జునుడు అని పూజించటం వెనుక ఓ కథనం ఉంది. కృష్ణానదీ తీరంలో మల్లికాపురం మహారాజుకు చంద్రకేతుడు సంతానం కోసం పరితపిస్తూ ఉంటాడు. ఈ చంద్రకేతుడు అనేవాడు. ఆ రాజుకు లేక లేక ఓ అమ్మాయి జన్మించింది. ఆమెకు చంద్రమతి అని నామకరణం చేశారు. ఆమె పుట్టిన తర్వాత రాజపురోహితులు చంద్రకేతుని జైత్రయాత్ర ముహూర్తం పెట్టారు. చంద్రకేతుడు జైత్రయాత్రను మొదలుపెట్టి రాజ్య విస్తరణ కాంక్షతో కొన్నేళ్ల పాటు అలా కొనసాగిస్తూనే ఉన్నాడు. ఇలా కొన్నేళ్లు గడిచిన తర్వాత చంద్రకేతుడు జైత్రయాత్ర ముగించి తిరిగి మల్లికాపురానికి చేరుకున్నాడు. కూతురిపై చంద్రకేతుని దాష్టికం. రాజ్యానికి తిరిగి వచ్చిన చంద్రకేతు తన అంతఃపురంలో తిరుగుతున్న అందమైన కన్యను చూసి మోహించాడు. ఆమెను ఎలాగైనా దక్కించుకోవాలని ఆమె వెంట పడ్డాడు. అది చూసిన అతని భార్య, ఆమె మరెవరో కాదు, మీ కూతురు చంద్రమతి అని చెప్పినా చంద్రకేతుడు పట్టించుకోలేదు. చంద్రమతి చేతులు జోడించి నేను మీ కుమార్తెను వదిలిపెట్టండి అని వేడుకున్నా చంద్రకేతుడు కామకాంక్షతో లోబరుచుకోవడానికి ప్రయత్నించాడు. జంగమయ్యను శరణు వేడిన చంద్రమతి తండ్రి నుండి తప్పించుకునే ప్రయత్నంలో చంద్రమతి బ్రహ్మగిరిని వదిలి కృష్ణానది దాటి కొండల్లోకి పరుగు తీసింది. అక్కడ ఓ గుహలో తలదాచుకుంది. దీంతో ఆమె కోసం చంద్రకేతుడు ఆ గుహ బయటే మాటు వేశాడు. శివభక్తురాలైన చంద్రమతి మరో దారి లేక తండ్రి నుంచి తనను కాపాడాలని శివుడిని మల్లెపూలతో పూజించింది. పాతాళగంగ పచ్చగా ఎందుకు? చంద్రమతి మొర ఆలకించిన శివుడు చంద్రకేతుడిని ఆకుపచ్చ శిలగా మార్చేశాడు. ఆ శిల దొర్లుకుంటూ పాతాళగంగలో పడింది. అందువల్లే అక్కడ నీరు పచ్చగా ఉంటుందని భక్తులు నమ్ముతారు. అనంతరం శివుడు మల్లికాపురమును నిర్మూలిస్తాడు. ఆనాటి నుంచి శివునికి మల్లికార్జునుడు అనేటటువంటి నామధేయం ఏర్పడిందని ఆలయ స్థల పురాణం ద్వారా మనకి తెలుస్తోంది. ఇంకా ఆలయ విశేషాలు. మల్లికార్జున దేవాలయంలో మల్లికార్జున స్వామి జ్యోతిర్లింగంగా పూజలు అందుకుంటున్నాడు. 4 మండపములతో అపూర్వమైనటువంటి శిల్ప సంపదతో అలరారేటటువంటి అందమైన దేవాలయం శ్రీశైలం. శ్రీశైలంలో మల్లికార్జునుని ఆలయంతో పాటుగా మరెన్నో దర్శనీయ స్థలాలు కలవు. అవేమిటో చూద్దామా? శక్తిపీఠం కూడా శ్రీశైలం అష్టాదశ పీఠాలలో ఒకటిగా బాసిల్లుతోంది. అక్కడ వెలిసిన అమ్మవారు భ్రమరాంబికా దేవి. ఈ దేవాలయంలో గర్భాలయం వెనుక భాగమున గోడకు చెవి ఆంచి వింటే జుమ్మని భ్రమరనాదం వినిపించటం ఇక్కడి ప్రత్యేకత. ఇంకా సాక్ష్యం ఇచ్చే సాక్షి గణపతి. కైలాసానికి 3 కిలోమీటర్ల దూరంలో ఉన్న సాక్షి గణపతి ఈ శ్రీశైలానికి అన్నమాట. 3 కిలోమీటర్ల దూరంలో ఆలయం కూడా, ఈ సాక్షి గణపతి ఆలయం కూడా తప్పకుండా సందర్శించాల్సిన ప్రాంతం. ఇక్కడ గణపతిని దర్శిస్తే స్వామి శివునికి ఫలానా భక్తుడు శ్రీశైలానికి వచ్చాడని సాక్ష్యం చెప్తాడట. లేకుంటే మనం శ్రీశైలం వెళ్ళిన దర్శన ఫలం దక్కదని విశ్వాసం. ఇంకా మనోహర గుండం శ్రీశైలంలో తప్పకుండా చూడవలసిన వాటిల్లో ఇది ఒకటి. దీనిలో గొప్పతనం ఏమిటంటే చాలా స్వచ్ఛమైనటువంటి నీరు ఈ గుండంలో ఉంటుంది. పంచ పాండవుల దేవాలయాలు. పాండవులు మల్లికార్జున్ని దర్శించుకొని వారి పేరున్న 5 దేవాలయాలను ప్రధాన దేవాలయం వెనుక భాగాన నిర్మించి శివలింగాలను ప్రతిష్ఠించారు. శ్రీశైలం వెళ్ళిన వారు ఆ పంచపాండవుల ఆలయాలను తప్పకుండా దర్శించుకోవాలి. వృద్ధ మల్లికార్జున లింగం. శ్రీశైల ఆలయంలోని వృద్ధ మల్లికార్జున లింగం ముడతలు పడిన ముఖంలా ఉన్న శివలింగం. దీనికి కూడా తప్పకుండా మనం దర్శించుకోవాలి. పాతాళ గంగ. పాతాళ గంగ వద్ద నీరు నీలంగా కాక పచ్చగా ఉంటుంది. నీటి క్రింద బండలపై నాచు నిలిచి సూర్యకిరణాలు వెలుగు వల్ల పచ్చగా కనిపిస్తుంది. అయితే అందరూ నీటి క్రింద గల దీన్ని పచ్చల బండ అని వ్యవహరిస్తారు. జన్మరాహిత్యం. శ్రీశైల శిఖర దర్శనం. శ్రీశైల క్షేత్ర దర్శనంలో అత్యంత ప్రత్యేకమైనది శ్రీశైల శిఖరం. శ్రీశైల శిఖరం దర్శనం చేసుకుంటే పునర్జన్మ ఉండదని శాస్త్రాలు ఘోషిస్తున్నాయి. ఈ ప్రాంతం నుంచి దూరంగా ఉన్న ఆలయ శిఖరాన్ని దర్శనం చేయగలిగితే పునర్జన్మ ఉండదని, జన్మరాహిత్యం కలుగుతుందని భక్తుల నమ్మకం. ఇంకా పాలధార, పంచదారలు. సాక్షి గణపతి గుడికి మధ్యగా హటకేశ్వరానికి సమీపాన అందమైన లోయలో ప్రశాంత ప్రదేశంలో జగద్గురు శంకరాచార్య తపమాచరించిన ప్రదేశం ఉంది. ఇక్కడ శిలపై శంకరుని పాదముద్రలు ఉన్నాయి. ఈ కొండ పగుళ్ల నుంచి పంచదారలు ఉరికి వచ్చే జలాలు చల్లగా ఏ కాలంలో అయినా సరే ఒకే మాదిరిగా ప్రవహిస్తూ ఒక్కొక్క దార ఒక్కొక్క రుచితో ఉండటం ఇక్కడి ప్రత్యేకత. ఒక దార నుంచి నీరు త్రాగి ఇంకో దార నుంచి త్రాగితే రుచిలో మార్పు తెలుస్తుందన్నమాట. ఇక హటకేశ్వరం మల్లికార్జున దేవస్థానానికి 3 కిలోమీటర్ల దూరంలో గల మరొక పుణ్యక్షేత్రం హటకేశ్వరం. ఇక్కడ పరమశివుడు అటిక అంటే ఉట్టి కుండ పెంకులో వెలియటంతో ఈ కుండ పెంకులో వెలయటంతో ఈ ఆలయానికి అంటే కుండ పెంకులో వెలిచాడనమాట. ఈశ్వరునికి అట్టకేశ్వరుడు అని, అట్టికేశ్వరుడు అని పేరు అన్నమాట. అటికేశ్వరుడు అంటే ఏమిటి? కుండ పెంకులో వెలిచాడు. రాను రాను అదే మెల్లిగా హటకేశ్వర స్వామిగా మారిపోయింది. ఇంకా ఇష్టకామేశ్వరి క్షేత్రం, నల్లమల అడవుల్లో ఉన్న ఇష్టకామేశ్వరి ఆలయం గురించి అతి కొద్ది మందికి మాత్రమే తెలుసు. మహిమాన్వితమైన ఇష్టకామేశ్వరి దేవి పేరుతో శ్రీశైల క్షేత్రంలో తప్ప దేశంలో మరెక్కడ ఇలాంటి ఆలయం కనిపించదు. ఇక్కడ అమ్మవారి నుదురు తాకితే మెత్తగా మనిషి నుదురులాగా ఉంటుంది. ఎంతో అదృష్టం ఉంటే తప్ప అమ్మవారి దర్శనం చేసుకోలేమని భక్తుల విశ్వాసం. పూజోత్సవాలు. ఇక శ్రీశైలంలో జరిగే పూజోత్సవాలు శ్రీశైలంలో ప్రతినిత్యం లక్షలాది మంది భక్తులతో సందడిగా ఉంటుంది. ముఖ్యంగా కార్తీక మాసం మహాశివరాత్రి సమయాలలో భక్తుల తాకిడి ఎక్కువగా ఉంటుంది. శరన్నవరాత్రి ఉత్సవాలు కూడా ఎంతో వైభవంగా జరుగుతాయి. మహాశివరాత్రి సందర్భంగా శ్రీశైలంలో బ్రహ్మోత్సవాలు జరుగుతాయి. ప్రతిరోజు త్రికాల పూజలు, అభిషేకాలు, స్పర్శ దర్శనం అంటే తాకటం. ఏమేం జరుగుతాయి? ప్రతిరోజు బ్రహ్మోత్సవాలు జరుగుతాయి, త్రికాల పూజలు జరుగుతాయి, అభిషేకాలు, స్పర్శ దర్శనం, ధూళి దర్శనం వంటి పూజలతో శ్రీశైలం నిత్యం కళ్యాణం, పచ్చ తోరణం అన్నట్టుగా ఉంటుంది. అంతేకాదు, తిరుమల ఆలయంలో మాదిరిగానే ఇక్కడ కూడా ప్రతిరోజు కళ్యాణం జరుగుతుంది. అయితే శ్రీశైలంలో శివపార్వతుల కళ్యాణం సాయంత్రం జరగటం విశేషం. పరమ పవిత్రమైన ఈ కార్తీక మాసంలో కేవలం దర్శించినంత మాత్రాన్నే మోక్షాన్ని ప్రసాదించే శ్రీశైల క్షేత్రాన్ని మనసులో స్మరించిన చాలు, దర్శన ఫలం లభిస్తుంది అని విశ్వాసం. ఓం నమః శివాయ. సర్వే జనా సుఖినో భవంతు. సర్వం శ్రీ శివార్పణమస్తు.